Part 3లో మనం చూశాం, యంత్రాలు ప్రపంచాన్ని మార్చేశాయి. ఇప్పుడు శాస్త్రం అడిగిన ప్రశ్న: వస్తువుల్లోపల ఏముంది? సమయం నిజంగా ఒకేలా ఉంటుందా? మనిషి భూమి దాటి వెళ్తాడా? ఈ మూడు ప్రశ్నలే 20వ శతాబ్దాన్ని మార్చాయి. ఇది కేవలం ఒక శతాబ్దం కాదు, ఇది అసలు వాస్తవం విరిగిపోయిన యుగం. 1905లో ఒక యువ శాస్త్రవేత్త ప్రపంచానికి షాకిచ్చాడు. ఆయన సింపుల్గా ఇలా అన్నాడు: సమయం, స్థలం స్థిరం కావు. ముందు వరకు శాస్త్రం అనుకుంది సమయం అందరికీ ఒకేలా ఉంటుంది. కాని Einstein చెప్పాడు, మీరు వేగంగా ప్రయాణిస్తే మీ సమయం నెమ్మదిస్తుంది. బలమైన గురుత్వాకర్షణ దగ్గర సమయం నెమ్మదిస్తుంది. దీనిని రిలేటివిటీ అంటారు. గురుత్వం అంటే పూర్వం అనుకున్నట్లు అది లాగడం కాదు, అది స్థలాన్ని వంచడం. సూర్యుడు స్థలాన్ని వంచుతాడు, భూమి ఆ వంకర్లో తిరుగుతుంది. ఈ సిద్ధాంతం లేకపోతే GPS పనిచేయదు. అంటే మన ఫోన్లో మ్యాప్ కూడా Einstein మీదే ఆధారపడింది. శాస్త్రం అణువుల్లోపలికెళ్ళింది. అక్కడ ఆశ్చర్యకరమైన విషయాలు కనిపించాయి. కణం ఒకేసారి తరంగం ప్లస్ కణం. చూసేవరకు స్థితి నిర్ణయించబడదు. ఇది మన రోజువారీ అనుభవానికి పూర్తి విరుద్ధం. డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్. ఒకే ఎలక్ట్రాన్ రెండు రంధ్రాలు గుండా ఒకేసారి వెళ్తుంది. ఇది ఎలా సాధ్యం? క్వాంటం ప్రపంచంలో సంభావ్యత పనిచేస్తుంది. క్వాంటం లేకపోతే మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, లేజర్లు, చిప్స్. ఈరోజు డిజిటల్ ప్రపంచం మొత్తం అణువుల ప్రవర్తన మీదే నడుస్తోంది. అణుశక్తి వరమా శాపమా? కానీ అదే శక్తి ఒకరోజు ప్రపంచాన్ని కుదిపేచింది. 20వ శతాబ్దంలో శాస్త్రం శక్తి ఎంత ప్రమాదకరమో ప్రపంచానికి చూపించిన శాస్త్రవేత్త ఓపెన్హైమర్. చిన్నప్పటినుంచే అసాధారణ మేధస్సు, క్వాంటం ఫిజిక్స్లో నిపుణుడు. యూరోప్లో ప్రముఖ శాస్త్రవేత్తలతో కలిసి చదివాడు. అతను అణువుల ప్రవర్తనపై పనిచేసే సిద్ధాంత భౌతిక శాస్త్రవేత్త. మాన్హాటన్ ప్రాజెక్ట్. 1942లో అమెరికా ఒక గోప్యమైన ప్రాజెక్ట్ ప్రారంభించింది. లక్ష్యం నాజీ జర్మనీ కంటే ముందే అణుబాంబు తయారు చేయడం. ఆపెన్హైమర్ను ఈ ప్రాజెక్టుకు నాయకుడిగా నియమించారు. అతను శాస్త్రవేత్తలను ఒకచోట చేర్చి లాస్ అలమోస్లో పరిశోధన ప్రారంభించాడు. ట్రినిటీ టెస్ట్ ప్రపంచం మారిన రోజు. 1945 జులై 16 న్యూ మెక్సికో ఎడార్లో మొదటి అణుబాంబ్ విజయవంతంగా పేలింది. ఆ క్షణంలో ఆపెన్హైమర్కు గుర్తొచ్చిన శ్లోకం భగవద్గీత నుంచి, Now I'm become death, the destroyer of worlds. అది శాస్త్ర విజయం, కానీ మానవత్వానికి ఒక భయంకర సంకేతం. Hiroshima Nagasaki 1945 ఆగస్టులో అణుబాంబులు ఈ రెండు నగరాలపై పడ్డాయి. లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఓపెన్హైమర్ తర్వాత చాలా బాధపడ్డాడు. అతను అణు ఆయుధ నియంత్రణకు మద్దతిచ్చాడు. రాజకీయ సమస్యలు. శీతల యుద్ధకాలంలో అతని కమ్యూనిస్ట్ సంబంధాలపై అనుమానాలొచ్చాయి. 1954లో అతని భద్రతా అనుమతి రద్దు చేశారు. అతను ప్రజాజీవితంలో అవమానాన్ని ఎదుర్కొన్నాడు. 2023లో దర్శకుడు క్రిస్టఫర్ నోలన్ ఈ కథను సినిమాగా తీశారు. ఈ చిత్రం ఓపెన్హైమర్ అంతర్మథనాన్ని, శాస్త్రం నైతికత మధ్య పోరాటాన్ని చూపించింది. ఓపెన్హైమర్ మనకు నేర్పిన పాఠం: శాస్త్రం అపార శక్తినిస్తుంది, కాని దాన్ని ఎలా వాడాలో నిర్ణయించేది మనిషి. జ్ఞానం, బాధ్యత కలిసే ఉండాలి. అణువు లోపలున్న శక్తిని బయటకు తీసిన మనిషి తన మనసులో మాత్రం శాంతిని వెతుక్కుంటూ జీవితాన్ని గడిపాడు. ఒక చిన్న అణువులో దాగున్న శక్తి విద్యుత్ వెలుగుల్ని కూడా వెలిగించగలదు, లేదా నగరాలను బూడిద చేయగలదు. శాస్త్రం ఒక కత్తిలాంటిది. అది ఆపరేషన్ చేయగలదు లేదా గాయం చేయగలదు. అది ఎలా ఉపయోగించాలో నిర్ణయించేది మనిషి. ఇది శాస్త్రం నేర్పిన అత్యంత కఠినమైన పాఠం. తర్వాత DNA, జీవితం యొక్క code. James Watson and Francis Crick 1953లో జీవితం యొక్క రహస్యం బయటపడింది. DNA double helix. ఇది జీవితం యొక్క బ్లూప్రింట్. DNA వల్ల తెలిసింది మన లక్షణాలు ఎలా వస్తాయి, వ్యాధులు ఎలా ఏర్పడతాయి, వారసత్వం ఎలా పనిచేస్తుంది. ఇది జీవశాస్త్రంలో విప్లవం. జీవితం కూడా రసాయన మరియు గణిత నియమాలపై ఆధారపడింది. అంతరిక్ష యుగం, భూమి దాటి మనిషి. Apollo 11 1969లో మనిషి చంద్రుడిపై అడుగుపెట్టాడు. ఇది కేవలం ఒక విజయం కాదు, ఇదొక సందేశం. మనిషికి హద్దులు లేవు. ప్రభావం: ఉపగ్రహాలు, GPS, వాతావరణ సూచనలు, కమ్యూనికేషన్ విప్లవం. భూమి అంతరిక్షం నుంచి చిన్న బంతిలా కనిపించింది. అప్పుడు మనిషికి అర్థమైంది మన గ్రహం ఎంత విలువైందో అని. Part 4 నుంచి మనం నేర్చుకోవాల్సిందేమిటి? 20వ శతాబ్దం మనకు చెప్పింది, సమయం కూడా మారుతుంది. అణువుల్లోతల ప్రపంచం విచిత్రం. శాస్త్రం శక్తినిస్తుంది, బాధ్యత మనది. జీవితం కోడ్లకు పనిచేస్తుంది. భూమి విశ్వంలో ఒక చిన్న బిందువు మాత్రమే. ట్రాన్సిషన్. ఇప్పుడు ప్రశ్న ఇది: శాస్త్రం మనిషినే మారిస్తే? అక్కడి నుంచే మొదలవుతుంది. AI, genetics and future science part 5 miss అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఆల్లో కండి. అలాగే ఒక లైక్, ఒక కామెంట్.